Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. మా పిల్లలకు తిండి పెట్టడం లేదని ఆరోపిస్తూ కేజీబీవీ పాఠశాల హాస్టల్ ముందు తల్లిదండ్రులు నిరసన తెలిపిన ఘటన నిర్మల్ జిల్లాలో ఈరోజు చోటు చేసుకుంది. దిలావర్పూర్ మండల కేంద్రంలో ఉన్న కస్తూర్బా గాంధీ బాలికల వసతి గృహంలో భోజనం సరిగ్గా లేదని బాలికలు ఇంటికి వెళ్లారు. వసతి గృహంలో భోజనాలు సరిగ్గా పెట్టడం లేదని, అన్నంలో పురుగులు వస్తున్నాయని, సమయానికి అన్నం పెట్టడం లేదని విద్యార్థులు తల్లిదండ్రులకు సమాచారం ఇచ్చారు. దీంతో తల్లిదండ్రులు వచ్చి వసతి గృహం వద్ద ఆందోళన చేస్తూ తమ తమ పిల్లలను ఇంటికి తీసుకువెళ్లారు. మూడు వందల యాభై మంది విద్యార్థులు ఉన్న వసతి గృహం నుండి దాదాపు రెండు వందల యాభై మంది విద్యార్థులు ఇంటికి వెళ్లిపోయారు. విద్యార్థుల తల్లిదండ్రులు మాట్లాడుతూ పాఠశాల ఉపాధ్యాయులు సమ్మెలో ఉండడంతో తాత్కాలికంగా విధులు నిర్వహిస్తున్న అధ్యాపకులు ఈ విషయంపై దృష్టి పెట్టకపోవడం వల్ల అన్నంలో పురుగులు వస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. విద్యార్థులు సమాచారం ఇవ్వడంతో తాము వచ్చామని, పిల్లలు వసతి గృహంలో అనారోగ్యం పాలైతే ఎవరు బాధ్యత వహిస్తారని తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారు. విద్యార్థుల తల్లిదండ్రులకు ఎంఈఓ కస్తూరి శంకర్ ఎంత సర్ది చెప్పినా వినకుండా తల్లిదండ్రులు విద్యార్థులను ఇంటికి తీసుకువెళ్లారు. ఇదే విషయంపై కేజీబీవీ ప్రధాన అధ్యాపకురాలని వివరణ కోరగా, గత పదిహేడు రోజుల నుండి సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగులందరూ ఆందోళన చేస్తుండటంతో తాము విధులకు హాజరు కాలేకపోయామని, బోధన బోధనేతర సిబ్బంది సమ్మెలో పాల్గొంటున్నారని అన్నారు.
నేను తీసుకుంటాను లోగో తీసి. కానీ కొంచెం లో- బయట అరే ఇప్పుడు పిల్లలు పేరెంట్స్ అప్పటి నుంచి గడబడి చేస్తున్నారు. మరి వాళ్ళని పంపిద్దాం, చీకటి అవుతున్నది. మీరు ఇంకా డిస్టర్బ్ చేస్తే మళ్ళీ.
దిలార్పూర్ దిలార్పూర్ వచ్చిన సరేనా? నేను ఎమర్జెన్సీకి వార్త గురించి వచ్చి ఉంటి.